నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని. varicose veins జన్యుపరంగా వస్తాయా? మనకి varicose veins పేషెంట్స్ ఎప్పుడైతే మన క్లినిక్ వచ్చి మన కౌన్సిలింగ్ కానీ ఇవాల్యుయేషన్లో వాళ్ళు తరచుగా అడిగే క్వశ్చన్, సార్ ఇది వంశపారంపర్యంగా వస్తుందా, అంటే జన్యువుల ద్వారా అంటే జెనెటిక్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అవకాశం ఉందా అనేసి చాలా మంది అడుగుతుంటారు. సో ఎలా అయితే కొన్ని జబ్బులు జనరేషన్ తర్వాత జనరేషన్లో ఎఫెక్ట్ అవుతాయో అలాగే ఈ varicose veins కూడా ఒక తరం నుంచి నెక్స్ట్ తరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా అయితే కొన్ని జీన్స్లో చిన్న చిన్న డిఫెక్ట్స్ వలన కొన్ని ఆర్గన్స్ వీక్ ఉంటాయో, కొందరికి ఈ ఫ్యామిలీస్లో ముఖ్యంగా ఈ జెనెటిక్స్ వలన ఒక జనరేషన్లో ఈ వీన్స్ వీక్ ఉండి, లేదంటే వీన్స్లో ఉన్న వాల్వ్స్ వీక్ ఉండి ఈ varicose veins వస్తాయో వాళ్ళలో ఏంటంటే నెక్స్ట్ తరంలో కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మనం చూస్తుంటాం చాలా మందిలో, సార్ మా అమ్మమ్మ గారికి ఉండేవి కానీ ఎప్పుడు ఇబ్బంది పడలేదు, లేదంటే మా తాతగారికి ఉన్నాయి కానీ మాకెవరికి వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది పడలేదు, నాకేమో ఇప్పుడే ఇబ్బంది పడుతున్నాము అని ఇట్లా చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. వీళ్ళలో ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే అండి, ఒకప్పుడు ఆ ముందు తరం వాళ్ళంతా కూడా ప్రతి పనికి కూడా శరీరాన్నే వాడేవాళ్ళు. అంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా కింద కూర్చొని పని చేయాలన్నా, ఇంట్లో పిండి రుబ్బుకోవాలన్నా, ఇట్లాంటి దేనికన్నా సరే శరీరాన్నే వాడేవాళ్ళు. అంటే కంపల్సరీగా శరీరానికి శ్రమ అనేది ఉండేది అన్నమాట. కానీ జనరేషన్ తర్వాత జనరేషన్స్ తర్వాత మనకేంటంటే అన్నిటికీ మనం మెషిన్స్ మీద వాటి మీద ఆధారపడడం వల్ల ఏమవుతుంది, శరీరానికి పెద్దగా శ్రమ లేకుండా పోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ముఖ్యంగా అన్ని జాబ్స్ కూడా కూర్చొని చేసేవే ఉంటున్నాయి. సో దీనివల్ల ఏమవుతుంది, శరీరానికి కావాల్సినంత ఎక్సర్సైజ్ ఉండట్లేదు. సో దీనివల్ల ఏమవుతుంది, ఎవరికైతే జన్యుపరంగా వచ్చేదానికి అవకాశం ఉంటుందో వాళ్ళలో ఈ జబ్బు చాలా తొందరగా వచ్చేస్తుంది. అలా ఈ varicose veins జన్యుపరంగా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Thank you.